హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. తమిళనాడులో దిండిగల్లో అని ఒక ఊరు ఉందండి. అక్కడ ఒక బిర్యానీ చాలా ఫేమస్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఆంధ్రాలో అయితే దీన్ని చిట్టి ముత్యాల బిర్యానీ అంటారు, ఇక్కడైతే thalappakattubiryani అంటారు. ఇవాళ అది ఎలా చేసుకోవాలో రెసిపీ చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం పుదీనా, కొత్తిమీర, కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, బిర్యానీలో వేసుకునే మసాలాలు కొంచెం, ఒక రెండు ఒక మీడియం సైజు టమాటో అనమాట కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది చిట్టి ముత్యాలకి స్పైసీ ఎక్కువ వేయరు, కారమే వేయం మనం, పచ్చిమిరపకాయల కారమే దీనికి. కారం వేసి కూడా చేస్తారు, టమాటాలు కూడా కొంచెం ఎక్కువ వేసి అది చేస్తారు. నేను అది ఇంకో రెసిపీగా పెడతాను, కావాలంటే కమెంట్ చేసి చెప్పండి. మనం తీసుకున్న మసాలాలన్నీ మిక్సీలో వేసుకొని దాంట్లో కొంచెం పెరుగు, ఒక ఇంచు అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకొని అన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. కొంతమంది అయితే ఫుల్గా ఈ బిర్యానీని నెయ్యితోనే చేస్తారు. మీకు నెయ్యి ఇష్టం అనుకుంటే మొత్తం అంతా కూడా నెయ్యి వేసుకోండి. నేను సగం నెయ్యి సగం ఆయిల్ వేసాను అనమాట. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, రెండు బిర్యానీ ఆకులు ఇవన్నీ దాంట్లో వేయించుకొని దోరగా వేయించుకోవాలి. మరి బ్రౌన్ కలర్లో రాకూడదు, దోరగా వస్తే చాలు. దోరగా వేయించుకునేలోగా మనం బిర్యానీ రైస్ క్లీన్ చేసి పెట్టుకుందాం. ఈ రైస్ కడగకుండానే మంచి స్మెల్తో ఉంటుందండి. కడిగేసి నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని పక్కన ఇలాగ ఉల్లిపాయలు చేస్తారు. ఇలా మగ్గితే చాలండి, మరి బ్రౌన్ కలర్లో రాకూడదు. అలా బ్రౌన్ కలర్లో వస్తే బిర్యానీ కలర్ మారిపోద్ది. నేను పావు కేజీ మటన్ తీసుకున్నాను. పావు కేజీ మటన్కి one and half glass rice తీసుకున్నాను. మటన్ కొంచెం వేసుకొని అదంతా మగ్గి కొంచెం రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మనకి కూరలో ఉన్న నాన్ వెజ్ స్మెల్ అదంతా కొంచెం తగ్గుతుంది, మంచిది కూడాను. పసుపు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మనం బిర్యానీ నార్మల్ బాస్మతి రైస్ అయితే one is to one and half వేస్తాం వాటర్, కానీ దీనికి వన్ is to two వేసుకోవాలి. అంటే ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ బిర్యానీ గిన్నెలో చేసుకున్నా సరే త్వరగానే కుక్ అయిపోతుంది. కుక్కర్లో చేస్తే ఒక విజిల్ సరిపోతుంది. మటన్ కాబట్టి మనం ఏం చేస్తామంటే మటన్ ముందు కుక్ చేసేసుకోవాలి. సగం వరకు కుక్ చేసుకొని ఆ తర్వాత రైస్లు కుక్ అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. మటన్ కొంచెం ఇలాగ మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ మసాలాలు ఇవన్నీను, ఈ పేస్ట్ అంతా దీంట్లోకి వేసేసుకోవాలి. మటన్లోని వేసుకొని మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మటన్ మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి మటన్కి పట్టడానికి. నేను ఆ వీడియోస్ క్లిప్ మిస్ అయింది. సో కొంచెం ఉప్పు వేసుకొని మసాలా కూడా అంతా వేసుకొని అంతా మిక్స్ చేసుకొని మగ్గనివ్వండి కొంచెం. దాంట్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పచ్చిగా వేసాం కదా, పచ్చిమిరపకాయలు ఇవన్నీను, అవన్నీ వేగాలి. అవన్నీ వేగి దాంట్లో నుంచి కొంచెం ఆయిల్, ఆ మటన్లోంచి వాటర్ అంతా బయటకు వస్తాయి కదా, అలా బయటకు వచ్చే వరకు ఇలాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం మిగతావన్నీ వాటర్ అన్నీ వేసుకొని దీన్ని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. సో మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి.
మటన్లో చాలా వాటర్ ఉంటాయి, చూసుకొని వాటర్ వేసుకోండి. చూసారా మగ్గిన తర్వాత ఎంత వాటర్ వచ్చినాయో పక్కన. మనం బిర్యానీకి చెప్పాను కదా వన్ is to two, నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కానీ ఒక గ్లాసు వాటర్ తీసుకొని ఇప్పుడు మటన్లో వేసేసి మటన్ కుక్ చేసేసుకోవాలి. మటన్ కుక్ చేసుకున్న తర్వాత మిగతా రెండు గ్లాసులు వాటర్ తర్వాత వేసుకోవాలన్నమాట మనం రైస్ వేసినప్పుడు. క్వాంటిటీ మాత్రం మర్చిపోకండి. ఈ రైస్ త్వరగా కుక్ అయిపోద్ది, వాటర్ అది ఎక్కువైనా కూడా మెత్తగా అయిపోతుంది అనమాట. నార్మల్గానే ఈ బిర్యానీ మెత్తగా ఉంటుంది, పొడి పొడిలాడితే రాదు. సో మీరు చూసుకొని వాటర్ వేసుకోండి జాగ్రత్తగా. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను ఇప్పుడు నేను. మటన్ కుక్ అయ్యే వరకు ఒక ముదురుగా ఉన్న మటన్ అయితే మీరు ఎక్కువ విజిల్స్ పెట్టుకోండి. మంచిగా లేతగా ఉన్న మటన్ అయితే ఒక మూడు నాలుగు విజిల్స్కే అది కుక్ అయిపోద్ది. ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అవుతుంది అనమాట. ఆ తర్వాత సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకొని అది కుక్ అయిన తర్వాత మిగతా వాటర్ ఇందాక ఒక గ్లాస్ వేసాం కదా, ఇప్పుడు మిగతా రెండు గ్లాసులు వాటర్ వేసేసుకోండి. వేసుకొని దానికి బిర్యానీకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఈ వాటర్ బాగా మరగాలి. అలా మరిగిన తర్వాతనే మనం బిర్యానీ రైస్ వేయాలి. మొక్క ఒక సిక్స్టీ పర్సెంట్ చాలండి, మరీ ఎక్కువ ఉడకక్కర్లేదు. ఎందుకంటే బిర్యానీలకి కూడా ఆ మటన్ టేస్ట్ రావాలి కదా. తమిళనాడులో ఈ బిర్యానీ చాలా ఏరియాల్లో దొరుకుతుందండి. నేను తమిళనాడు వచ్చిన తర్వాతనే ఇది మన ఆంధ్రాలో కూడా దొరుకుతుందన్న విషయం నాకు తెలిసింది. అప్పటి వరకు చిట్టి ముత్యాల బియ్యం అక్కడ కూడా దొరుకుతుంది అని చెప్పిన విషయమే నాకు తెలియదు అనమాట. యాక్చువల్గా మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేసి చెప్పండి. నేను ఈ బిర్యానీ ట్రై చేసిన తర్వాత నాకు టేస్ట్ నచ్చి నేను ఈ మధ్యన చాలాసార్లు చేస్తున్నాను అనమాట. మీకు కూడా టేస్ట్ నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. రెసిపీ కూడా చాలా ఈజీ, ఒకటి రెండు విజిల్స్లోనే కుక్ అయిపోద్ది. దీన్ని చికెన్తో కూడా చేసుకోవచ్చు. నేను ఆ రెసిపీ మళ్ళీ చేసి చూపిస్తాను మీకు. నీళ్ళు ఇలా మరిగింత ఉన్నాయి కదా, ఇప్పుడు మరుగుతున్నప్పుడు దీంట్లో మనం నానబెట్టుకున్న బిర్యానీ రైస్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని విజిల్ పెట్టుకోవాలి. టూ విజిల్స్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ పెట్టినా కూడా బాగా మెత్తగా అయిపోతుంది. మటన్ కూడా ఆ దమ్ మీద కొంచెం త్వరగానే ఉడికిపోతుంది. రైస్ అది కలిసి అన్నీ త్వరగానే ఉడికిపోతాయి. సో భయపడక్కర్లేదు. లేదు ఇంకా మటన్ సిక్స్టీ పర్సెంట్ కూడా ఉడకలేదు అనుకుంటే ముందుగానే కొంచెం ఎక్కువగా కుక్ చేసేసుకొని ఆ తర్వాత రైస్ వేసుకోండి. చూసారా బిర్యానీ సూపర్గా రెడీ అయిపోయింది వేడివేడిగా thalappakattubiryani, chittimitiyalabiryani ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ, మాకైతే చాలా టేస్టీగా వచ్చింది. ఈ గ్రేవీ రెసిపీ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి కావాలంటే. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ బిర్యానీకి కాంబినేషను. మన ఛానల్ని సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks. Please like, share and subscribe. Thanks for watching friends.